July 5వ తారీఖు ఎంతో శక్తివంతమైనటువంటి ashadam amavasya రానుంది. సహజంగా ఆషాఢ మాసానికే చాలా ప్రత్యేకత ఉంటుంది. అందులోనూ ఆషాఢమాస amavasya అనేది ఇంకా శక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. మరి ఈ శక్తివంతమైనటువంటి ashadam amavasya రోజున ఇంటి Gummaniki ఏది కట్టాలో తెలుసుకుందాం. ఇంటి Gummaniki ashadam amavasya రోజు ఇది కడితే గనక మీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు అస్సలే ఉండవు. ఎంతో శక్తివంతమైన ashadam amavasya రోజున ఎలాంటి పరిహారాలు చేసి ఎలాంటి దోషాలను తొలగించుకొని అపర కుబేరులుగా మారవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. సహజంగా ఆషాఢ amavasya తిథిలో కొన్ని నియమాలు ఖచ్చితంగా ఉంటాయి. వాటిని పాటించడం వల్ల సిరి సంపదలు కలుగుతాయి. మీరు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేసి Gummaniki కడితే చాలు. ఇక ఎలాంటి చెడు దుష్టశక్తి ప్రభావాలు కూడా మీకు ధనం రాకుండా ఆపలేవు. ఘోర పిశాచలు కూడా మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతాయి. ఇంటికి తగిలిన దృష్టి దోషాలు తొలగిపోతాయి. అయితే మరి ashadam amavasya రోజున ఇంటి Gummaniki ఇది కట్టడం వల్ల బిచ్చగాడు కూడా కోటీశ్వరులుగా మారుతారు. అవి ఏమిటో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. ఆషాఢ మాసానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఆషాఢ మాసంలో విష్ణుమూర్తిని ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటాము. అలాంటిది ఆషాఢ మాసంలో వచ్చే ఈ amavasya చాలా ప్రత్యేకమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. ఆషాఢ amavasya రోజున మర్చిపోకుండా ఇంటి Gummaniki ఇది kattandi. ఇంటి Gummaniki ఇది కట్టడమే కాదు, ఆషాఢ amavasya రోజున లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని ఖచ్చితంగా మీరు ఇష్టంతో, అంటే మనం భక్తి భావంతో విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఖచ్చితంగా మనస్ఫూర్తిగా నమస్కరించుకొని వారిని తలుచుకుంటూ ఈ ashadam amavasya రోజున మాంసాహారాన్ని తినకూడదు. అలానే గోరింటాకు, ముఖ్యంగా ఆషాఢమాసం అంటేనే మనకు గుర్తుకు వచ్చేది గోరింటాకు. ఈ గోరింటాకుని మర్చిపోకుండా ashadam amavasya రోజు లక్ష్మీదేవికి సమర్పించండి. అలానే ఆషాఢ మాసంలో ఆడవారు తప్పనిసరి ఒక్కసారైనా సరే చేతికి గోరింటాకుని పెట్టుకోవాలి అని అనుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఆషాఢ మాసంలో చేతికి గోరింటాకుని పెట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. అంతేకాదు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహానికి కూడా పాత్రులం అవుతాము. అందువల్ల మన యొక్క సౌభాగ్యం, సంపద అనేది అంతకంత పెరుగుతుంది. భర్త ఆరోగ్యంగా ఉంటారు. దాంపత్య జీవితంలో గొడవలు అనేవి రావు. అలానే దాంపత్య జీవితంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. అంతేకాదు ఈ ఆషాఢ amavasya రోజున పితృదేవతలను తప్పకుండా పూజించుకోవాలి.
అంటే మనకు తెలిసి తెలియక చేసిన పాపాలు దోషాలు తొలగిపోయి ధనవంతులుగా ఎదగాలి అంటే మర్చిపోకుండా ఈ జులై 5వ తారీఖు శుక్రవారం రోజున ashadam amavasya రోజున మర్చిపోకుండా పితృదోషాలను తొలగించుకోవటానికి పితృదేవతలను పూజించాలి. వారికి ఇష్టమైన ఆహార పదార్థాలను వండి నదిలో వదిలివేయాలి. వారిని మనస్ఫూర్తిగా స్మరించుకోవాలి. పితృదేవతల పేరు పైన ఆహార దానం చేయాలి. అన్నదానంతో పాటు వస్త్రదానం, dabbu దానం కూడా చేయవచ్చు. ఇలా పితృదోషాలను తొలగించుకోవటానికి ashadam amavasya ఎంతో ప్రత్యేకమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. పితృదోషాలు గనక ఉంటే ఇంట్లో ఎప్పుడూ గొడవలు, సమస్యలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం వంటి రకరకాల ఇబ్బందులు, సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటి నుండి కూడా బయటపడి జీవితంలో డబ్బుకి లోటు లేకుండా, కష్టం లేకుండా ధనవంతులుగా మనం ఎదగాలి అంటే మర్చిపోకుండా ashadam amavasya రోజున పితృదేవతలను పూజించండి. అదేవిధంగా ఈ ashadam amavasya రోజున ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీరను కట్టుకోండి. అది ఏ రంగు చీరో ఇప్పుడు తెలుసుకుందాం. మనం మన నిత్య జీవితంలో రకరకాల రంగు చీరలను కట్టుకుంటూ ఉంటాము. ఒక్కొక్క రంగు చీర అనేది మన జీవితంపై అంటే ఖచ్చితంగా జాతకంపై ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అందుకే మనం కొన్ని రకాల శుభకార్యాలు జరిపినప్పుడు శుభ సమయాలలో మనం రంగురంగుల చీరలు అంటే శుభప్రదమైన రంగు చీరలను కట్టుకుంటూ ఉంటాము. ఎందుకంటే చేసే పూజకి ఫలితం అనేది అద్భుతంగా రావాలి అని మనం శుభప్రదమైన రంగు చీరలను కట్టుకుంటూ ఉంటాము. కొన్ని రకాల రంగు చీరలు అనేవి కొన్ని గ్రహాలకి ఇష్టం. అయితే మనం నల్లటి రంగు చీర కానీ నీలి రంగు చీర కానీ కట్టుకుంటే అవి శని గ్రహానికి ఇష్టం. కాబట్టి మనకు ఈ యొక్క శనిదేవుడు మన జాతకంలో అనుకున్న విధంగా లేకపోతే గనక అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అందువల్ల నల్లటి రంగు దుస్తుల జోలికి మనం శుభకార్యాలు చేసే సమయంలో వెళ్ళము. ఎందుకంటే ఆ గ్రహాలు అనేవి మన జాతకంపై చెడు ప్రభావాన్ని చూపెట్టే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎంతో శక్తివంతమైన ashadam amavasya రోజున ఎవ్వరూ కూడా నల్ల రంగు దుస్తులు అలానే నీలి రంగు దుస్తులు, ప్యూర్ నీలి రంగులో ఉండే దుస్తులను అస్సలు వేసుకోకూడదు. వేసుకుంటే గనక జీవితంలో రకరకాల కష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. శుక్రవారంతో ఈ amavasya కలిసి వస్తుంది. శుక్రవారం చాలా ప్రత్యేకమైనటువంటి రోజుగా పరిగణించబడుతుంది. హిందూ సనాతన ధర్మాల ప్రకారం ఒక్కొక్క రోజుని ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అయితే శుక్రవారం మహాలక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందటానికి శుక్రవారం రోజున మనం ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటాము. అంతేకాదు ప్రత్యేకంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. అయితే మరి ఎంతో శక్తివంతమైనటువంటి ashadam amavasya శుక్రవారంతో కలిసి వస్తుంది. ఆ రోజు ముఖ్యంగా పెళ్ళైనటువంటి స్త్రీలు మర్చిపోకుండా ఆకుపచ్చ రంగు దుస్తులు లేదా ఎరుపు రంగు, ఆరెంజ్ రంగులో ఉండే దుస్తులు వేసుకోవాలి. లేదా తెల్లని పట్టుతో కూడినటువంటి క్రీమ్ కలర్లో ఉండే చీరలు కట్టుకోవాలి. ఇలా కట్టుకుని చేతికి గాజులను అంటే ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు గాజులను వేసుకుంటే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలా ఎరుపు రంగు లేదా ఆకుపచ్చ రంగు గాజులను వేసుకొని చేతికి గోరింటాకును పెట్టుకొని విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని ashadam amavasya రోజు పూజించి మాంసాహారాలు తినకుండా నియమనిష్టలు పాటిస్తే గనక తప్పకుండా లక్ష్మీదేవి మనల్ని కరుణిస్తుంది. ఇక పోతే కటిక దరిద్రుడు కూడా కుబేరులుగా మారిపోతారు. అలానే ashadam amavasya రోజు మరి ఇంటి Gummaniki ఏది కట్టాలో తెలుసుకుందాం. ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి వాస్తుశాస్త్రం ప్రకారం చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా మన ఇంటి సింహద్వారం నుండే వస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అన్నా గుమ్మం ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. ప్రత్యేకించి amavasya రోజుల్లో పరిశుభ్రతతో పాటు శుభకరమైనటువంటి విధంగా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఎన్ని ఘోర పిశాచాలు మీ ఇంట్లోకి ధనం రాకుండా అడ్డుకున్నా, ఎంతటి దరిద్రాలు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాకుండా ఆపినా సరే, ఇక ఈ యొక్క ashadam amavasya రోజు ఇంటి Gummaniki ఇది కట్టడం వల్ల అలాంటి చెడు శక్తులు, చెడు దుష్టశక్తుల ప్రభావాలు ఏమీ పనిచేయవు. లక్ష్మీదేవి సరాసరి మీ ఇంట్లోకి వచ్చి చెడు శక్తులను తరిమివేస్తుంది. మీ ఇంట్లో ధనపరమైన సమస్యలను తొలగించి సిరుల వర్షాన్ని కలిగింపజేస్తుంది లక్ష్మీదేవి. అయితే మరి ఇంటి సింహద్వారానికి ఏది కట్టాలో తెలుసుకుందాం. అమావాస్యకి, పౌర్ణమికి Gummaniki ఏదో ఒకటి కడుతూనే ఉంటాము. నూతనంగా గృహాలను మనం అంటే నిర్మించుకున్న గృహ ప్రవేశం చేసిన మనం ఇంటి సింహద్వారానికి బూడిద గుమ్మడికాయను కానీ లేదా ఇనుప మేకు, దిష్టి బొమ్మ, నిమ్మకాయ లేదా గుర్రపు నాడ వంటివి కట్టుకొని ఇంట్లోకి ప్రవేశించటం అలవాటు. అలా ఎందుకంటే ఇంటికి ఏవైనా చెడు శక్తులు ఆవహించి ఉన్నా అవన్నీ తొలగిపోతాయని మన నమ్మకం. అలానే నరదృష్టి, నరుల ఏడుపు కూడా తొలగిపోతుంది అని భావిస్తూ ఉంటాము. ఈ నరదృష్టి ఉన్న ఇల్లు ఎప్పటికీ ఎదగదు. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని తొలగించుకోవటానికి మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము. ఇంటి Gummaniki మనం ఈ ashadam amavasya అంటే జులై 5వ తారీఖు శుక్రవారం రోజు ashadam amavasya రోజున ఇంటి Gummaniki ఇది కట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి సిరి సంపదలు అనేవి కలిగింపజేస్తుంది. ఎంతటి నరదృష్టినైనా నరుల ఏడుపునైనా తొలగింపజేస్తుంది. అయితే ఇంటి Gummaniki ఏది కట్టాలి అంటే ముందుగా మనం శుభప్రదమైనటువంటి ఒక కొత్తగా ఉండేటి ఎర్రని వస్త్రాన్ని తీసుకోవాలి. అది కొత్తగా ఉండాలి వస్త్రం అనేది. కొత్తగా ఉండే ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో గుప్పెడు రాళ్ల ఉప్పుని పొయ్యాలి. రాళ్ల ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. రాళ్ల ఉప్పుని పోయటం వల్ల ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ధనం ఆకర్షింపబడి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. చెడు శక్తులు బయటికి వెళ్ళిపోతాయి. ఘోర పిశాచాలు కూడా ఇంట్లో అస్సలు నిలవవు. అలానే 5 నల్లటి గవ్వలు, 5 గోమతి చక్రాలను వెయ్యాలి. నల్లటి గవ్వలు ఎందుకు వెయ్యాలి అంటే గవ్వల్లో 2 రకాలు, పసుపు రంగు, నలుపు రంగు. ఈ నల్లటి గవ్వలను మనం వేయటం వల్ల దృష్టి దోషాలు, ఇంటికి పట్టిన చెడు శక్తి, అలానే ఇంట్లోకి రాకుండా ఏ దుష్టశక్తి, చెడు గాలి, నరుల ఏడుపు వంటివి ఇంటి లోపలి వరకు రాకుండా ఆ గవ్వలు కాపాడుతాయి. గోమతి చక్రాలు లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించడానికి మనకు ఉపయోగపడతాయి. అలానే 5 యాలకులు, కొద్దిగా పచ్చకర్పూరం, ఒక 5 రూపాయల కాయన్ను వేసి ఒక కొబ్బరికాయను, అంటే పీచు తీయకుండా ఉండే కొబ్బరికాయను వేసి ఆ యొక్క ఎర్రని వస్త్రాన్ని మూటలాగా కట్టి ఆ మూటను ఇంటి సింహద్వారానికి బయట వైపున కట్టాలి. ఇలా గాని మీరు ఈ ashadam amavasya రోజున ఇంటి Gummaniki కడతారో అలాంటి వారికి లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. జ్యేష్ఠాదేవి యొక్క చెడు ప్రభావాలు తొలగిపోతాయి. ఇంటికి తగిలిన దృష్టి దోషాలు, నరదృష్టి వంటివి ఖచ్చితంగా తొలగిపోతాయి. ధనపరమైన సమస్యలతో బాధపడేవారు, కుటుంబంలో గొడవలు, కలహాలు ఉన్నాయని అనుకునేవారు వాటన్నింటినీ తొలగించుకొని జీవితంలో కష్టాలు లేకుండా, dabbu సమస్యలు లేకుండా జీవించాలి అనుకునేవారు మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. వీలైతే మీకు ఒక మేకు కానీ లేదా ఇనుముకు సంబంధించిన ఏదైనా చిన్న వస్తువు దొరికినా ఆ వస్తువుని కూడా ఆ మూటలో వేయండి. ఎందుకంటే శనిదేవుడి యొక్క చెడు ప్రభావాలు కూడా పడకుండా ఉంటాయి. చెడు గాలితో పాటు శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు కూడా రాకుండా ఉంటాయి. అందువల్ల లక్ష్మీదేవి కటాక్షం కూడా మనకు తప్పకుండా లభిస్తుంది. ఈ విధంగా ashadam amavasya చాలా శక్తివంతమైనటువంటిది. జులై 5వ తారీఖు శుక్రవారంతో కలిసి వస్తుంది కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాలను చేయటానికి ప్రయత్నించండి. ఈ పరిహారాన్ని చేసి ఇంటి Gummaniki కడితే లక్ష్మీదేవి ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. సమస్యలు, పాపాలు, దరిద్రాలు, దోషాలు తొలగిపోతాయి. డబ్బుకి కొదవ అనేది రాకుండా ఉంటుంది. మీ ఇంటికి ఎల్లవేళలా శ్రీరామ రక్షలాగా ఉంటుంది ఆ మూట. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి ashadam amavasya రోజున ఇంటి Gummaniki ఏది కట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.